Please be seated. Rayalaseema College to enhance the significance of the event. So about S V University Tirupati.
Right. Ready, sir? Sir, sir. Ready? Ready.
I request uh, President.
గౌరీతనయాయ ధీమయాయ ధీమహి.
Following flag.
ఈ స- మొత్తం మన India it will have.
For the batch.
It gives me a great pleasure, Dean.
To the students. ఉదాహరణకు ఫాస్టర్ హౌస్.
The medals who achieved in international level. Weightlifter of
ఈ అబ్బాయి హాంకాంగ్ వెళ్ళాలి సార్, నా దగ్గర కావాలంటే మన మేనేజ్మెంట్ గారు ఈ అబ్బాయికి ఫార్టీ థౌజండ్ రూపీస్ డొనేట్ చేసి ఈ అబ్బాయిని హాంకాంగ్ పంపించింది. ఈ సందర్భంగా ఈ అబ్బాయికి సహాయం చేసినటువంటి మా మేనేజ్మెంట్ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు మన కళాశాల విద్యార్థులు, స్టాఫ్ తరఫున కూడా నేను తెలియజేసుకుంటున్నాను.
With a greatest pleasure, I declare the Rayalaseema College of Physical Education Intramurals open.
తిలకిస్తున్నటువంటి.
Rayalaseema College of Physical Education వారు ఇంట్రామ్యూరల్ గేమ్స్ ఇనాగ్రేషన్ ఫంక్షన్కి నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేయడం జరిగింది. సో ఇక్కడ B P E D first year, second year students and M P E D M P E D first year, second year students అందరూ కూడా ఉన్నారు. సో ఇంత ఆహ్లాదకరమైన ఈ వాతావరణంలో ఈ స్టూడెంట్స్ చాలా నేర్చుకుంటున్నారు. ఆ, ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీ చాలా నేర్పిస్తున్నారు స్టూడెంట్స్కి. డిసిప్లిన్తో పాటు బిహేవియరు, సో సబ్జెక్ట్తో పాటు behaviour and other things also వాళ్ళు బాగా నేర్పి చాలా బాగా నేర్పిస్తున్నారు. So I wish them a grand success in their future endeavours.
ఈరోజు మా కళాశాలలో అనగా రాయలసీమ వ్యాయామ విద్యా కళాశాలలో two thousand twenty four twenty six batch విద్యార్థులకు ఇంట్రామ్యూరల్ ఇనాగరల్ ఫంక్షన్ అనబడేటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఇంట్రామ్యూరల్స్ అనబడేటువంటివి వ్యాయామ విద్యా విద్యార్థుల యొక్క కరికులంలో ఒక భాగంగా మనము చెప్పవచ్చు. ఏ విధంగా వీళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత వారి విద్యార్థుల చేత వాళ్ళ యొక్క కళాశాలలో కానివ్వండి, పాఠశాలలో కానివ్వండి, విద్యార్థుల చేత ఆటలు ఆడించాలి అనబడేటువంటి యొక్క అవగాహన కోసం ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా మా కాలేజీలో నిర్వహిస్తూ పిల్లలకు నేర్పించడం జరుగుతుంటుంది. ఈ ఇనాగరల్ ఫంక్షన్కు చీఫ్ గెస్ట్గా యోగివేమన university college development council dean గారైనటువంటి ప్రొఫెసర్ రఘుబాబు గారు రావడం జరిగింది. ఆయన చేతుల మీదుగానే ఈరోజు ఈ యొక్క ఇంట్రామురల్ ఇనాగరల్ ఫంక్షన్ ఇనాగ ఓపెన్ కూడా చేయించడం జరిగిందని తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమం ఇంత ఆహ్లాదకరంగా, ఇంత సక్సెస్ఫుల్గా నిర్వహించడానికి సహకరించినటువంటి మా మేనేజ్మెంట్ వారికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క ఇంట్రామురల్కు ఈ యొక్క సమ ఈ సంవత్సరానికి డైరెక్టర్గా డాక్టర్ బి రామసుబ్బారెడ్డి గారు ఉంటారు. మరియు ఇతర స్టాఫ్ మెంబర్స్ అందరూ కూడాను ఈ యొక్క కార్యక్రమానికి సహకరించి ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా జరిగేలాగా చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.